దైవజనులు అయ్యగారికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తాం. మిస్టర్ దానియేలు అయ్య గారికి కూడా, రెవరెండ్ డాక్టర్ దానియేలు అయ్య గారికి, ముఖ్యంగా వధూవరులకు ప్రత్యేక దీవెనలు, అలాగే కూడిన దైవజనులకు, వచ్చిన బంధుమిత్రులు, సంఘమునకు ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాం. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఒక మంచి పాట రాశాను, పల్లవి చరణం పాడి అప్పుడు దేవుని మాటలు మనం విందాం. ఇది శుభవేళ. ఏ వేళ అండి ఇది? శుభవేళ. మరి సంతోషంతో ఆనందంతో ఉండాలి కదా. ప్రభు సంధానంలో కిరణ్ శ్యామల వివాహాలు చక్కని సంతోషంతో ఆనందంతో ఉండాలని ప్రభు సంధానంలో ఈ పాట చాలా రోజులు అవుతుంది రాసి పాడి ఇప్పుడు దేవుని మాటలకు వెళదాం. ఇది శుభవేళ, పెళ్లి శుభవేళ, క్రీస్తు సంఘ సిద్ధపాటు వేళ, రెండవ రాకడ వచ్చు వేళ. ఇది శుభవేళ, పెళ్లి శుభవేళ, క్రీస్తు సంఘ సిద్ధపాటు వేళ, రెండవ రాకడ వచ్చు వేళ. ముహూర్తాలు లేవు, మూఢనమ్మకాలు లేవు, ముహూర్తాలు లేవు, మూఢనమ్మకాలు లేవు. వరుడైన యేసుడే అధికారి, వరుడైన యేసుడే అధికారి. ఇది శుభవేళ, పెళ్లి శుభవేళ, క్రీస్తు సంఘ సిద్ధపాటు వేళ, రెండవ రాకడ వచ్చు వేళ. ఏదెను తోటలో ఆదాము అవ్వలను మొదటి దంపతులుగా చేసిన దేవుడు ఏదెను తోటలో ఆదాము హవ్వలను మొదటి దంపతులుగా చేసెను ఆ దేవుడు. ఈ పెండ్లి పందిట్లలో కిరణు శ్యామలను, ఈ పెండ్లి పందిట్లలో కిరణు శ్యామలను వధువరులుగా సిద్ధపరచెను, వధువరులుగా సిద్ధపరచెను. ఇది శుభవేళ, ఇది శుభవేళ. క్రీస్తు సంఘ సిద్ధపడు వేళ, రెండవ రాకడ వచ్చు వేళ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మనము జతపరచబడి వివాహమైన కొన్ని సంవత్సరాలు అయిన వారు ఉన్నారు. ఇప్పుడు నూతనముగా వధువరులుగా కిరణ్ శ్యామల వారు జతపరచబడి వెళ్తున్నారు. ఏదేమైనా వాక్యం మనందరికీ, ఏమండి, వాక్యం మనందరికీ. దేవుడు మొట్టమొదట ఏదెను తోటలో ఆదామవ్వల వివాహం జరిపించాడు ఆయన. రెండవ వివాహం కనాను పెండ్లు, కొత్త నిబంధనలో ఆ పెండ్లో యేసయ్య అధికారిగా ఉండి అక్కడ అద్భుతాన్ని చేశాడు. మొదటి సూచక్రియను దేవుడు చేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆత్మ సంఘమైన ఆత్మ సంబంధమైన సంఘమును ఎఫెసీ పత్రికలో పౌలు భక్తుడు ఎఫెసీ సంఘానికి చెబుతూ, వధువులు అనగా పెండ్లి కుమార్తె, పెండ్లి కుమారులు, వివాహం అయిన వారు ఎలా ఉండాలో అనేక విషయాలు వరుడైన యేసుక్రీస్తుకు సంబోధిస్తూ, వధువైన సంఘానికి చెబుతూ, వరుడైన యేసుక్రీస్తు సంఘాన్ని ఎలా ప్రేమించాడో, అధిక అధికారైన పెండ్లి కుమారుడైన యేసుక్రీస్తుకు ఎలా సంఘము లోబడ్డాలో అనేక విషయాలు మనకు తెలియజేశారు. ప్రియమైన దేవుని బిడ్డలారా,
పర్లేదు పర్లేదు పర్లేదు.
ప్రభువు మన పక్షాన్ని మన బలపరిచి నడిపించి ఆధ్యాత్మికంగా ఎదిగి ఫలింపచేయాలని సమస్త కార్యాలు చేసే దేవుని ఎదుట మనం ఉండాలి. మొట్టమొదట ఆదాము అవ్వలు వారి వివాహమైన తర్వాత దేవుడు చెప్పినట్లు కొన్ని దినాలు చేశారు. చేయొద్దన్న దాన్ని చేసి దేవునికి దూరం అయిపోయారు. ఈరోజు చేస్తున్న వారి పరిస్థితులు కూడా అవే. ఆదాము అవ్వల వల్లే, ఆదాము అవ్వల వల్ల ఏర్పడిన ఆ యొక్క ఆజ్ఞ అతిక్రమమే పాపముగా ఏర్పడి దేవునికి దూరం అయిపోయారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవునితో ఉండాలి. దేవునితో కిరణ్ శ్యామలు ఇరువురు కలిసి దేవుని యందు ఉన్నప్పుడు వారి దాంపత్య జీవితము ఆశీర్వాదకరంగా ఉంటుంది, దీవెనకరంగా ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు చెప్పినట్లు
ఆ లైటింగ్ కళ్ళు కొట్టేసి
అబ్రహాము విన్నాడు.
లైటింగ్.
అబ్రహామా, నీ స్వదేశమును, నీ బంధువుల ఇంటిని, నీ తండ్రి ఇంటిని విడిచిపెట్టి రాని, నువ్వు నీ నామాన్ని గొప్ప చేస్తాను, నిన్ను గొప్పవాడుగా చేస్తాను, ఆశీర్వాదకరంగా ఉందువు, నీ వల్ల అనేక వంశములు ఆశీర్వదింపబడని అబ్రహాముతో అన్నప్పుడు అబ్రహాము ఆయన చెప్పినట్లు వినెను, వెళ్ళెను అనుంది.
ఆ లైటింగ్ లేకపోతే ఫోటోలు రావు ఇలా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అబ్రహాము గొప్పగా ఆశీర్వదింపడానికి బహుకాల వృద్ధుడుగా ఉన్నా కూడా ప్రియమైన వాళ్ళ, ఆది కాండం ఇరవై నాలుగో అధ్యాయం మొదటి వచనంలో అబ్రహాము బహుకాల వృద్ధుడుగా ఉన్న అబ్రహామును అన్నింటిలో దేవుడు ఆశీర్వదించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అబ్రహాము కుటుంబాన్ని దేవుడు దీవించాడు. ఎందుకో తెలుసండి? అబ్రహాము యొక్క భార్య శారా తన యజమానికి ఎలా లోబడి ప్రేమించిందో చూడండి. ఈరోజు చాలా మంది కుటుంబ యజమానికి లోబడే జీవితం లేదు. ఆడవారిది ఎక్కువ అధికారం ఉంటుంది. ఏమవుతుందండి? అధికారి యజమాను అబ్రహాము చెప్పినట్లు శారా వింది. ప్రియమైన వాళ్ళారా, ఆ కుటుంబంలో దేవుని యొక్క గొప్ప కార్యాలు జరగడానికి కారణం ఏంటంటే దేవుని మార్గంలో వారు వెళ్ళారు, ఆధ్యాత్మికంగాను ప్రభు సంఘాలు చెప్పినట్లు చేశారు. వారి దేవునికి ఇచ్చే స్థానము ఎంతవరకు అంటే దేవుని యందు భయభక్తులు కలిగి జీవించారు. ఆ కుటుంబము ఆతిథ్యం ఇచ్చే కుటుంబంగా దేవుడు సిద్ధపరిచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.